హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. అంటే మనకి పఫ్ హ్యాండ్ దగ్గర పొరపాటున కట్ చేస్తే మళ్ళీ ఎలా సెట్ చేసుకోవాలో చెప్పాను. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. హ్యాండ్కి పైపింగ్ వేయాలండి, అంటే మనకి ఎలాంటి బార్డర్ లేదు. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్. ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా ఎక్కడా కూడా లూజ్ రాకుండా మనం థ్రెడ్ ఎంతలా ఉందో అంత ఫోల్డింగ్ అనేది క్లాత్తో చేయాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చక్కగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత రెండో హ్యాండ్ వచ్చేసి సేమ్ అంతే, సేమ్ అలాగే రెండో హ్యాండ్ కూడా ఇలాగ స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. 12వ నెంబర్ థ్రెడ్ అయితే తీసేసుకోండి. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని కుట్టు వేసేసుకోండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా పక్కనే ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఈ పక్కనే ఇంకో కుట్టు అయితే వేసేసేయండి. అయిపోయిందండి హ్యాండ్స్. ఇప్పుడు మనం పైన పఫ్ ఇవ్వాలి. మనం ఫస్ట్ ఇక్కడ వచ్చేసి చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ పాదం వైపుకి ఇలా పాదం వైపుకి ఫోల్డ్ చేసుకోండి. ఇలాగా పాదం వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. తర్వాత రెండోది వచ్చేసి ఇంకొకటి సైడ్ కూడా అంతే, కరెక్ట్గా ఎక్కడైతే మనం స్టార్ట్ చేస్తున్నామో చిన్న చిన్న ఫ్రిల్స్ మిడిల్ వరకు రావాలి. తర్వాత పాదం వైపుకి ఇలా వెళ్ళాలన్నమాట. అంతే, ఇది కూడా అయిపోయింది. ఇక్కడ చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేశానండి. షోల్డర్కి తిన్నగా రావాలి కుట్టు అనేది. చూడండి హైట్లు రెండు కూడా సెట్ అయినాయి లేదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే తెలిసిపోతుంది. ఇలాగ కుట్టు వేసేసేయండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇది. తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రెండోది వచ్చేసి ఇది మెయిన్ డాట్ ఫస్ట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి.
ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకున్నాను, కింద ఒరిజినల్ క్లాత్ పెట్టాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, రెండోది కూడా అంతే. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి షేపు స్టార్టింగ్లో మనకి ఎటైతే వస్తుందో చూసుకోవాలన్నమాట. నేను ఓవర్లాక్ చేయటానికి నేనైతే మొత్తం కూడా జాయిన్ చేసేస్తున్నాను. ఇది జారిపోయే క్లాత్ కదా, కొంచెం ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. మీ దగ్గర ఓవర్లాక్ లేకపోతే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే కుట్టేసుకోండి, ఎక్కడ పోగులు రావు బయటికి. ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పైనుంచి ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని పైనుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. నేనైతే ఓవర్లాక్ చేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేస్తాను. ఇలాగ పట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత రెండోది కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండింటిని కలిపేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ మన వైపుకి ఇలా మన వైపుకి ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసేసుకోవాలి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు పైనుంచి కుట్టాలన్నమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. 1.5 ఇంచు వెడల్పుతోటి కాజా పట్టి కుట్టేసాం కదా, ఇది ఉక్స్ పట్టి అనమాట. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. లోపలికి ఫోల్డ్ చేసేయండి. మొత్తం ఇలాగా డబల్ ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. 1.5 ఇంచు కదా, డబల్ ఫోల్డింగ్ చేస్తే మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందో లేదో. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను షోల్డర్స్ని జాయిన్ చేసుకుని పైపింగ్ కూడా వేసుకున్నాను. పైపింగ్ అనేది షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, కరెక్ట్గా ఆ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా హ్యాండ్స్ దగ్గర మిడిల్ పాయింట్, ఆ మిడిల్ పాయింట్ షోల్డర్ కుట్టు దగ్గర రావాలి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఒక స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి ఇలాగా. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని నేను ఇక్కడ ఒక్క ఫ్రిల్లు పెడుతున్నాను, అక్కడ కొంచెం తక్కువైంది. ఇలా పెట్టేయండి, దీని మీద పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి పాదం ఇంచు డిఫరెన్స్ తోటి చూస్తున్నారు కదా, పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. తర్వాత వచ్చేసి ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయాలి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడి నుంచి కుట్టు వేయాలి ఇలాగా. ఇలాగ రెండింటిని కలుపుకుంటూ కరెక్ట్గా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసేయండి. తర్వాత హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అంతా కూడా నీట్గా కట్ చేసేయండి.
బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ అండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు 4.5 ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఆర్మ్ లూజ్ మనకి 7.5 ఇంచులు వచ్చింది. ఆది బ్లౌజ్ ఉంది కదా, దాన్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి అనమాట ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ స్ట్రేట్గా స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి నడుము లూజు. ఇక్కడ నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ను సైడ్ ఒక కుట్టు వేసేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక నీట్గా కట్ చేసేయండి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ ఇక్కడ నేను ఇది ఎల్బో హ్యాండ్స్ కదా, మనకి హ్యాండ్ దగ్గర లూజ్ రాకుండా అలా కరువు తిప్పుతున్నాను. హ్యాండ్ లూజ్ సేమే ఉంటుంది, ఆర్మ్ లూజ్ కూడా సేమే ఉంటుంది, మధ్యలోనే కొంచెం కరువు వస్తుంది అనమాట. ఎల్బో హ్యాండ్స్కి అలా పెట్టుకుంటే మీకు ప్రాబ్లం ఉండదు. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీని ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ ఆర్మ్ లూజు, ఇక్కడ స్ట్రేట్గా వెళ్ళిపోండి. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, మళ్ళీ నేను ఒక కుట్టు వేసేసాను షేప్ బెల్ట్ దగ్గర. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇక్కడ మనం నడుము లూజు మార్కింగ్ వేసాం కదా ఫ్రంట్కి బ్యాక్కి, ఆ రెండింటిని కలుపుతూ వెళ్ళిపోవాలి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి ఇలాగా స్ట్రేట్గా.
తర్వాత సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఈ సైడ్కి ఇలాగా కుట్టు వేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. ముందు వీడియోలో నేను కటింగ్ పెట్టాను, ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే పఫ్ హ్యాండ్ దగ్గర పొరపాటున మిస్టేక్లో కట్ చేసి మళ్ళీ సెట్ చేశాను, అది మీరు చూడాలి.